జై శ్రీ గణేష. మనం Mahabharatham చెప్పుకుంటున్నాం. ఎంతవరకు వచ్చాము? ఇప్పుడు pandavulu droupadiతో కలిసి విరాట రాజ్యంలోకి వెళ్ళాలని తమ agnathavasam సంవత్సరం అక్కడే గడపాలనుకుంటారు కదా. ఈరోజు ఎపిసోడ్లో మనం వాళ్ళు ఎలా వెళ్ళారు, అక్కడ వాళ్ళకి శమి వృక్షం జమ్మి చెట్టు ఎలా కనిపించింది, వాళ్ళ ఆయుధాలను ఎందుకు జమ్మి చెట్టు మీదనే పెట్టారు, అసలు ఎలా పెట్టారు, ఈ విషయాలు ఈరోజు తెలుసుకుందాం. వీళ్ళు ఇప్పుడు ఎక్కడున్నారు? దైత్యవనంలో ఉన్నారు కదా. దైత్యవనం నుండి వీళ్ళు అక్కడి నుంచి బయలుదేరి దశర్ణ దేశానికి చేరుకుంటారు. అక్కడి నుంచి ఉత్తరగంగా పాంచాల దేశ జనపదాల గుండా మళ్ళీ దక్షిణంగా సాల్వ శురసేన దేశాల మధ్య యమునా నది దక్షిణ తీరం వైపు వెళ్తుంటుంది, అక్కడికి చేరుకుంటారు. మళ్ళీ అక్కడి నుండి పశ్చిమం వైపుగా పయనిస్తూ అక్కడే కందమూలాలు పండ్లు ఏవి దొరికితే అవి తింటూ అడవి మార్గం గుండా, అంటే ఈ దేశాలలో ఎక్కడ కూడా నగర ప్రాంతంలోకి వెళ్లకుండా ఆయా దేశాల సరిహద్దులైనటువంటి అడవి ప్రాంతాల గుండా వీళ్ళు ప్రయాణిస్తూ వెళ్తుంటారు. అలా కొంత దూరం నడుచుకుంటూ వెళ్ళి వెళ్ళి వాళ్ళు ఉపప్లావ్య నగరానికి కొద్ది దూరంలో ఒక అరణ్యం, అంటే ఒక అడవి ఉంది, అంటే ఇంక అది దాటితే ఉపప్లావ్య నగరం వచ్చేస్తుంది. కానీ అప్పటికే droupadi పూర్తిగా నడవలేకపోతుంది. ఆమె కాళ్ళు చిట్లి రక్తాలు కారుతుంటాయి. ఆమె అవస్థను చూసినటువంటి dharmaraju ఒకసారి నకులుడి వైపు చూస్తాడు, సహదేవుడి వైపు చూస్తారు. వాళ్ళు కూడా నడవలేక చతికిల పడిపోతూ ఉంటారు. దాంతో arjuna ని పిలిచి, arjuna, droupadi నడవలేకపోతుంది, కాసేపు ఆమెను ఎత్తుకొని మనం ముందుకు సాగుదామంటే సరే అని చెప్పేసి arjuna తన రెండు చేతులతో droupadiని ఎత్తుకుంటాడు. ఇంకా మిగిలిన నలుగురు pandavulu నడుస్తూ ముందుకు సాగుతూ ఉంటారు. ఇలా సాగి వాళ్ళు ఉపప్లావ్య నగరం అని చెప్పాను కదా, ఆ నగరానికి దగ్గరలోకి వచ్చేస్తారు. అంటే ఇంకా కొద్ది దూరం నడిచేస్తే వాళ్ళకి నగరం వచ్చేస్తుంది. అప్పుడు ఏమంటారంటే dharmaraju, మనం ఈరోజు ఎలాగైనా ఉపప్లావ్య నగరానికి చేరుకోవాలని చెప్పేసి పొద్దుటి నుంచి నడుస్తూనే ఉన్నాం, అందరం కూడా అలసిపోయాము. అయితే మన ఆకారాలు కానీ మన చేతిలో ఉన్నటువంటి ఆయుధాలు చూస్తే వెంటనే దుర్యోధనుడికి వార్త అందిపోతుంది, మనం ఇక్కడ ఉన్నామని తెలిసిపోతుంది. ముఖ్యంగా arjuna గాండీవం దాచడం అనేది చాలా పెద్ద విషయము. arjuna కనుక గాండీవంతో ఈ దేశంలోకి వచ్చాడంటే ఖచ్చితంగా మనం పట్టుబడిపోతాం. కాబట్టి ముందు మనం మన ఆయుధాలను దాచాలి అనుకుంటారు. అనుకొని చుట్టూ చూస్తారు, వాళ్ళకి ఏమి ఎలా ఎక్కడ దాచాలి ఎక్కడ దాచాలి అనుకుంటారు. ఇంతలో అక్కడ ఒక పెద్ద శ్మశానం కనిపిస్తుంది. వీళ్ళు అంటే ఊరికి అడవికి మధ్యలో ఒక పెద్ద శ్మశానం కనిపిస్తుంది. ఆ శ్మశానం మధ్యలో ఒక జమ్మి చెట్టు ఉంటుంది. ఆ జమ్మి చెట్టు ఎలా ఉంటుంది అంటే ఎన్నో ఏళ్ళ సంవత్సరాల కిందటి చెట్టు, అంటే ఆకాశం అంత ఎత్తుందా అని ఎలా ఉంటుంది. దాని కొమ్మలు మొత్తం ఇలా పొడవుగా ఉండేసి అసలు సూర్యకిరణాలు కూడా కింద పడనంతగా ఉంటాయి. అవి ఇలా గాలికి ఊగుతూ ఉంటే ఆ శబ్దమే జోరుమంటుంటుంది. అది పూర్తిగా శ్మశానం, పైగా అందులో అంత పెద్ద పురాతన చెట్టు. దాంతో arjuna ఏమంటాడంటే, అన్న మన ఆయుధాలు దాచడానికి ఇంతకంటే మంచి ప్లేస్ ఎక్కడ దొరుకుతుంది, ఇదే మంచి స్థలం, మనం ఇక్కడే దాచి పెడదాము అంటారు. కానీ వాళ్ళ ఆయుధాలు తీయడానికి వాళ్ళకి మనసొప్పదు. ముఖ్యంగా arjuna గాండీవాన్ని వదిలేటప్పుడు కళ్ళలో నీళ్లు తిరిగిపోతుంటాయి పాపం, అస్సలు వదులుకోవడానికి సిద్ధపడ్డు. కానీ తప్పదు కాబట్టి అవన్నీ కూడా ఒక మూట కట్టేస్తారు. అయితే dharmaraju ఏమనుకుంటాడంటే అందరితోటి, ఈ ఆయుధాలు ఎవరైనా చూస్తే చాలా పెద్ద ప్రమాదము, ఇది చూడకుండా ఉండాలంటే అక్కడే జంతు చర్మం దొరికితే చర్మాన్ని మొత్తం ఆయుధాల చుట్టూ చుట్టేసి పూర్తిగా కూడా వాటికి వెంట్రుకల్లాగా వేలాడదీస్తారనమాట. చూసే వాళ్ళకు ఇదేదో ఒక పిశాచం ఉన్నట్టుగా ఉండాలని చెప్పేసి దాన్ని చుట్టేస్తారు. అందరితో కూడా dharmaraju కు మనసొప్పదు, ఏమో ఎవరైనా పైకెళ్ళి చూస్తారేమో, ఎందుకైనా మంచిది అని చెప్పేసి చుట్టుపక్కల వెతికితే వాళ్ళకు అక్కడ గింజలు ఏరుకొని బతికేటువంటి ఒక అనాథ శవం కనిపిస్తుంది. అది ఎప్పటి నుంచో అక్కడే ఉండిపోతుంది, దాన్ని ఎవ్వరు చూడరు. దాంతో ఏం చేస్తారంటే ఆ శవాన్ని కూడా ఆ మూటకు కట్టేస్తాడు. కట్టేసి దాన్ని పూర్తిగా dharmaraju ఆ చెట్టు ఎక్కుతూ దాన్ని భుజాల మీద వేసుకొని పై వరకు చెట్టు ఎక్కేసి చెట్టు కొమ్మకు దాన్ని తగిలిస్తాడు. తగిలిస్తూ ఇలా అంటాడు, ధర్మదేవత వరం మనకుంది కాబట్టి ఖచ్చితంగా మనకు రక్షణగా ఉంటుంది. బ్రహ్మ విష్ణు మహేశ్వరులారా, ఇంద్రాది దిక్పాలులారా, సూర్యచంద్రులారా, వనదేవతల్లారా, పితృదేవతల్లారా, అదేవిధంగా ఈ ఆయుధాలు మాకు ఇచ్చినటువంటి ఆయుధ సంరక్షకులారా, అంటే అధిదేవతలు ఉంటారు కదా, వాళ్ళందరికీ నమస్కరించి తప్పనిసరి పరిస్థితుల్లో ఇంత దారుణమైనటువంటి స్థలంలో మిమ్మల్ని వదిలి వెళ్ళాల్సి వస్తుంది, మిమ్మల్ని ఇంత కించపరుస్తున్నామని మీరు అనుకోకండి, మాకు తప్పలేదు, మమ్మల్ని క్షమించండి, కానీ ఇది ఎవ్వరికి కూడా కనిపించకుండా చూడాల్సిన బాధ్యత మీదే. ముఖ్యంగా మాలో ఉన్నటువంటి bheemudiకి కూడా ఇది కనిపించకూడదు, ఆ bheemudiకి కూడా ఇది మతి మరుపు అంటే ఆ మరుపుకు రాకుండా చూడండి, ఎందుకంటే అసలే అతను ముక్కోపి ఏదైనా సమస్య వచ్చినప్పుడు వెంటనే వచ్చి ఆయుధం తీసుకోవడానికి ప్రయత్నిస్తాడు, కాబట్టి ఆ bheemudu సైతం మర్చిపోయేలా చూడండి. నాకు arjuna కి తప్ప ఎవ్వరికి కూడా ఇది ఆయుధం లాగానో మరోలాగానో కనిపించదు, ఇది ఏదో పిశాచిలాగానో క్రూర మృగాల్లాగానో క్రూర సర్పాల్లాగానో కనిపించాలి తప్ప ఇది ఎవ్వరికి కంటపడకూడదు. ప్రతి ఒక్కరు కూడా మిగిలిన అందరూ కూడా ఈ విషయాన్ని మర్చిపోయేలా ఉండాలి అని చెప్పేసి ఆయన మనసులో మొక్కుకుంటాడు. మళ్ళీ మెల్లగా చెట్టు దిగి వచ్చి చెట్టుకు పూర్తిగా ప్రదక్షిణ పూర్వకంగా నమస్కరించి తమ్ముళ్ళందరినీ కాసేపు ఓదార్చి ఇంకా ఏం చేయాలి అని చెప్పేసి ఆడ కాసేపు కూర్చొని వాళ్ళు వాళ్ళకి రహస్య పేర్లు పెట్టుకుంటారు. ఏంటంటే అవి జయుడు, జయంతుడు, విజయుడు, జయత్సేనుడు, జయద్బలుడు. ఇవి వాళ్ళ పేర్లు అన్నమాట. అంటే వాళ్ళు వాళ్ళు సంబోధించుకోవాలి, వాళ్ళలో వాళ్ళకి ఏదన్నా సమాచారం ఇచ్చిపుచ్చుకోవాలంటే ఆ పేరుతో పిలిస్తే నన్నే పిలుస్తున్నట్టుగా అర్థమవుతుంది. ఇప్పుడు మనకి dharmaraju ని పిలవాలనుకో వెంటనే జయుడు అని పిలిస్తే ఓహో ఏదో చెప్పాలనుకున్నారు అనేది అర్థమైపోతుంది. అంటే వాళ్ళ సీక్రెట్ నేమ్ అనమాట ఇది. వాళ్ళు వాళ్ళకు పెట్టుకున్న పేర్లు మనం ముందు చూసుకున్నాం, అవి కాకుండా ఈ అడిషనల్ నేమ్స్ కూడా పెట్టుకుంటారన్నమాట వాళ్ళకు వాళ్ళకు సమాచారం ఉండడానికి. సో అలా పెట్టుకొని dharmaraju తూర్పు ముఖంగా చేతులు జోడించి మళ్ళీ ఒకసారి ధర్మదేవతను కోరుకొని దయచేసి ఇంకా మాకు ఈ agnathavasam పూర్తయ్యే వరకు నువ్వు ఇచ్చిన వరం ఉంది మాకు, మేము ఎవరికంటా పడకుండా చూడమని చెప్పేసి అలా మెల్లగా బయలుదేరుతూ రాజ్యంలోకి వచ్చేస్తుంటారు వాళ్ళు. రాజ్యంలోకి ఎలా వస్తారు, వీళ్ళందరూ ఎలా విరాటరాజు కొలువులో చేరుతారు, చేరేటప్పుడు ఎలాంటి సంఘటనలు జరిగాయి మనం ముందు ముందు ఎపిసోడ్లో చూద్దాం. ఇప్పటి వరకు మహాభారతం నేను ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, ఏమీ కల్పించడం లేదు, కొత్తగా ఏమీ చెప్పడం లేదు. జస్ట్ అది చదువుతూ అందులో ఉన్నది చెప్తూ వస్తున్నాను. మీకు నచ్చితే ఆశీర్వదించండి. ఇప్పటి వరకు మహాభారతంలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళండి, ప్లేలిస్ట్ ఉంది, మహాభారతం ప్లేలిస్ట్ ఉంది, మీరు ప్లేలిస్ట్ చూస్తే తెలుస్తుంది. Thank you. జై హింద్.